Hi friends, welcome to Harshi Tanu's World. ఈరోజు రెసిపీ వెల్లుల్లి కారం. ఇది ఇడ్లీలోకి, దోశల్లోకి, వేడివేడి అన్నంలోకి వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. ఇది కూరల్లో ఒక స్పూన్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది.
ఈరోజు చిన్నులపాయ కారం చూపిస్తున్నాను. దానికి ఏం చేయాలని చూపిస్తున్నాను. ఫస్ట్ ఒక మిక్సీ జార్లో మనం కారాన్ని ఒక చిన్న కప్పు తీసుకుంటున్నాం. ఈ కారానికి గాను ఇవి ఒక పాయి పాయి ఇవి లైట్గా పొట్టు తీసేసి వేసేసుకోండి. కొంచెం పొట్టున్నా ఏం కాదు. ఇట్లా మొత్తం ఈ పాయి పాయి మొత్తం వేసేసుకోండి చిన్నులపాయలు. ఇప్పుడు కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల సాల్ట్. ఈ చిన్నులపాయ కర్రలో ఇది ఫ్రెష్ కరివేపాకు కొంచెం వేసేసుకోండి. దీంట్లో చిన్న ముక్క ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకోండి. కొంచెం వేసుకుంటే చాలు. ఇప్పుడు దీని మొత్తాన్ని మిక్సీ వేసేసుకుందాం. ఇది కొబ్బరి కొంచెం నలగలేదు, ఇంకొకసారి మిక్సీ వేసేసుకుందాం. ఇప్పుడు మొత్తం మెత్తగా అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు దీన్ని అంతా ఒక బౌల్లోకి వేసేసుకుందాం. ఇది కూరల్లోకి చాలా చాలా బాగుంటుంది. ఈ చిన్నులపాయ కారం ఎంతో సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇది కూరల్లోకి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.